ముందుగా నా పేరు నవకాంత్ అండి. నేను పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ అన్న కంపెనీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉంటున్నాను. అండ్ నేను చిన్న <clears throat> నేను దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం నుంచి ఈ పిఎస్ఎస్ మూమెంట్తో ఉన్నాను, పత్రి సార్తో ఉన్నాను. అప్పటి నుంచే ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ ఈ ప్రపంచానికి అంతటికీ ధ్యానాన్ని చెప్పాలి, ఆత్మజ్ఞానాన్ని అందించాలి అందరికీ అని చెప్పి ఎంతో ఫైర్ ఉండే లోపల. అందరికీ మెడిటేషన్ చేర్చాలి, పిఎస్ఎస్ఎంని చేర్చాలి. పిఎస్ఎస్ఎంలో అందరు ఎంత ఆనందంగా ఉంటారు, డబ్బులున్నా లేకున్నా, ఎన్ని సమస్యలున్నా లేకున్నా. మన ఇంటి పక్కన వాళ్ళకి మనకి కంపేర్ చేస్తే మీరు తెలుసుకోవచ్చు మీకు వాళ్ళకున్న డిఫరెన్స్ ఏంటంటే. ఎస్ are no? గమనించారు అందరూ? మీ ఇంటి పక్కన వాళ్ళు ఎలా ఉంటారు, మీరు ఎలా ఉంటారు అని. ఏం లేకున్నా ఆనందంగా ఉంటారు, పిల్లలు చనిపోయిన ఆనందంగా ఉంటారు, పిల్లలు బతికిన ఆనందంగా ఉంటారు, డబ్బులున్న ఆనందంగా ఉంటారు, డబ్బులు లేకున్నా ఆనందంగా ఉంటారు, అవమానం వచ్చిన ఆనందంగా ఉంటారు, నష్టం వచ్చిన ఆనందంగా ఉంటారు, ఎవడన్నా పొగిడినా ఆనందంగానే ఉంటారు. అట్లా మీ చుట్టాలకి మీకు డిఫరెన్స్ మీరు గమనిస్తున్నారా? మీ చుట్టాలకి మీకు, మీ చుట్టాలు ఎలా ఉంటారు, అన్నీ ఉన్నా కానీ మీరు ఎలా ఉంటున్నారు? ఎవరైనా అడుగుతారా ఎందుకు మీరు ఇట్లా హ్యాపీగా ఉన్నారు, మీ దగ్గర ఏం లేకున్నా అని అడుగుతుంటారా? అడుగుతారా? యా. అట్లా మనం ఇంత ఆనందంగా ఉన్నాం కదా, ప్రపంచాన్ని అంతటిని మనం ఎందుకు ఆనందంగా ఉన్నాం? ఇంత ధ్యానం చేయడం వల్లే ఇంత ఆనందంగా ఉన్నాం. కాబట్టి ప్రపంచంలో అందరూ ధ్యానం చేస్తే ఇంతే ఆనందంగా, ఇంతే ఆరోగ్యంగా, ఇంతే అద్భుతంగా ఉంటారు కదా. కాబట్టి ఈ ప్రపంచంలో అందరికీ మెడిటేషన్ తీసుకెళ్ళాలి అన్న సత్సంకల్పంతోనే ఎప్పటి నుంచో ఉండే దాంతో ధ్యాన ప్రచారం చేస్తూ వస్తున్నాం. ఇంటింటికి వెళ్ళాం, ప్యాంప్లెట్లు పంచాం, బ్యానర్లు కట్టాం, వాల్ పోస్టర్స్ వేసాం, హోర్డింగ్లు వేసాం. అట్లా రకరకాలుగా ధ్యాన ప్రచారం చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా ధ్యాన ప్రచారాన్ని విస్తృతం చేయాలంటే, ప్రపంచం మొత్తానికి తీసుకెళ్ళాలంటే ఒక మీడియా మనకంటూ ఉంటే బాగుండేది అని పిరమిడ్ మాస్టర్లు అందరూ ఎన్నో సంవత్సరాలుగా అనుకున్నారు. మనకంటూ ఒక సొంత ఛానల్ ఉంటే బాగుంటుంది, ఆ ఛానల్ ద్వారా ప్రపంచానికి అంతటికీ ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని తీసుకెళ్ళొచ్చు అని అనుకున్నారు. వాళ్ళందరి కలలు ఆ పిఎంసి అన్న ఛానల్ రూపంలో ఫలించాయి. మనందరి కలలు నిజమయ్యాయి. ఈరోజు మనకి పిఎంసి ఛానల్ అన్నది వచ్చింది. ఎంతమంది చూస్తున్నారు పిఎంసి ఛానల్ రోజు? చేతులు ఎత్తండి. వామ్మో, అందరూ చూస్తున్నారా? Wow, great. అట్లా అందరం చాలా అద్భుతంగా ఈరోజు ఈ స్టేజ్ మీద పత్రి సార్ ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక మూడు వేల మంది, నాలుగు వేల మంది అయితే కొన్ని వేల మంది కూర్చొని చూస్తున్నారు. Because ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేవు కాబట్టి లైవ్ ఇవ్వలేకపోతున్నాం. బట్ ఈరోజు జరిగి పొద్దున జరిగిన సాయంత్రం, ఈరోజు సాయంత్రం జరిగిన రేపు అలా టెలికాస్ట్ అవుతున్నాయి పిరమిడ్ ఛానల్లో. అట్లా ఎంతోమంది, కొన్ని వేల మంది ఇక్కడ కూర్చొని మనం చేసే సంబరాలని, మనం చేసే కార్యక్రమాలని వీక్షిస్తున్నారు పి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారా. అట్లా ఎంతోమంది అనుభవాలు వినడానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్గా ఉంది పిఎంసి. అందరు అనుభవాలు చూస్తున్నారా పిఎంసిలో?
కాబట్టి అందరి అనుభవాలు అందరూ వినాలి అని చెప్పి పత్రి సార్ చెప్తున్నారు. కాబట్టి అందరి అనుభవాలు అందరూ వినడానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్గా Pmc అన్నది ఉంది. పత్రి సార్ మెయిన్ చెప్తారు, స్వా స్వాధ్యాయం సజ్జన సాంగత్యం అన్నది విస్తారంగా ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ఈ మూడింటిని ఇరవై నాలుగు గంటలు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అందిస్తూ ఉంది. ధ్యానాన్ని, స్వాధ్యాయాన్ని, సజ్జన సాంగత్యాన్ని. ఇది చిన్న ఛానల్గా మొదలై ఈరోజు శాటిలైట్ ఛానల్గా అవడానికి మీరందరూ కారణం. మీ అందరికీ thank you, thank you, thank you. మీ అందరి ప్రోత్సాహం వల్ల, మీ అందరి కృషి వల్ల ఈరోజు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అనేది శాటిలైట్ ఛానల్ చేసాం. వందల కోట్లు, వేల కోట్ల సామ్రాజ్యం ఉన్న వాళ్ళు కూడా శాటిలైట్ ఛానల్ చేయడం అంటే అంత ఈజీ విషయం కాదు. But we did. మొత్తం ఇండియాలో ఎన్నో స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఎంతో డబ్బులు ఉన్నాయి, మనకన్నా ఎక్కువ డబ్బులు ఉన్నాయి, కానీ వాళ్ళకు సొంత ఛానల్స్ లేవు. ఆర్గనై ఓన్లీ బ్రహ్మకుమారీస్కి, మనకి, అమృతానందమయికి, ఒక ముగ్గురు నలుగురికి తప్ప ఎవరికి సొంత ఛానల్స్ అంటూ లేవు స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్కి. మనకు సొంత ఛానల్ ఉన్నందుకు మనందరం గర్వపడాలి ఒకసారి, ఎందుకంటే మనకంటూ సొంత శాటిలైట్ ఛానల్ ఉంది. మనిషికి ఎప్పుడు మోటివేషన్ అవసరం. అంటే ఏ రో రోజులో మనిషికి ఏదో డిప్రెషన్ వస్తుంది, లో అయిపోతాం. ఎందుకు సజ్జన సంగతి చేయమని పత్రిసారి చెప్తా ఉంటారు విస్తారంగా అంటే, మనం మనం సెల్ఫ్ మోటివేషన్ కోసం అందరి అనుభవాలు వినడం వల్ల మనం మనం మోటివేట్ అవుతాం. ఓహో వీడు ఇన్ని కష్టాలున్నా ఇంత ఓవర్కమ్ చేసాడా, మనం మనం మోటివేట్ అవుతాం. మోటివేషన్కి రెగ్యులర్గా సజ్జన సాంగత్యం కావాలి. రెగ్యులర్గా సజ్జన సాంగత్యం చేయడానికి మన ఇంటి చుట్టుముట్టు మనుషులు దొరకకపోవచ్చు, ఇంకోటి దొరకకపోవచ్చు. యూట్యూబ్లో విస్తారంగా సజ్జన సాంగత్యం చేయడానికి స్కోప్ ఉంది. అట్లనే యూట్యూబ్లో ఎన్నో విషయాలు చూస్తాం, మనకి ఇంట్రెస్టింగ్ విషయాలు సజ్జన సాంగత్యం చేస్తాం. అట్లనే పిఎస్ఎస్ పిరమిడ్ ఛానల్లో ఎంతోమంది అనుభవాలు రెగ్యులర్గా ఇచ్చి సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ ఇలాగే Pmc ఛానల్కి ఇంకా భవిష్యత్తులో, ఇంకా మన ప్రస్తుతానికి తెలుగు ఛానల్ వచ్చింది, ఇంకా ఇంగ్లీష్ని విస్తారంగా చేస్తున్నాం, అట్లా రకరకాల భాషల్లో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి ప్రపంచంని మొత్తాన్ని మార్చడానికి ఉన్న ఏకైక అస్త్రం ఏదైనా ఉందంటే అది Pmc. Pmc వల్లే సాధ్యమవుతుంది. Yes or no? ప్రపంచంలో ప్రపంచంలో most of the population Pepsi తాగింటుందా లేదా? పెప్సీయో థమ్సప్ ఎందుకు తాగింది? అడ్వర్టైజ్మెంట్. ప్రపంచంలో పెప్సీలో ఏమన్నా, అంటే పెప్సీలో కానీ థమ్సప్లో కానీ ఏమైనా న్యూట్రిషన్స్, ఏమైనా విటమిన్లు, కాల్షియం, అమృతం ఏమైనా ఉంటుందా? మరి ఎందుకు తాగుతున్నారు?
అందులో కలుపుకొని తాగుతారు.
ఎందుకు తాగుతున్నారంటే because of advertisement. Advertisement ఏ రకంగా చేశారు? థమ్స్అప్ తాగండి, ఆనందంగా ఉండండి, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండండి, లిమ్కా తాగండి, ఠండా మతలబ్ కోకా కోలా అని అడ్వర్టైజ్ చేసి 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 మనను తాగేలా చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది థమ్స్అప్ కానీ కోక్ కానీ లిమ్కా కానీ తాగింటారు? ఒకసారి చేతులు ఎత్తండి.
థమ్స్అప్ కానీ కోక్ కానీ లిమ్కా కానీ ఇదివరకు అంత ఎప్పుడోసారి తాగిన వాళ్ళు చేతులు ఎత్తండి, పర్లేదు. జీవితంలో ఒక్కసారైనా తాగిన వాళ్ళు అందరి చేతులు ఎత్తండి. ఒక్కసారైనా సరే, ఒక్కసారైనా సరే అందరూ తాగారు. ఏమొస్తుందని తాగారు, ఎందుకు తాగారు? సరే, ఎనీవే నేనేం convince, yeah it's good, yeah good sir.
Congratulation sir మీకు.
అయితే నేను ఏం కన్వే చేయాలనుకుంటున్నా అంటే, సరే తాగి పెద్ద తప్పు చేశారని నేను చెప్పట్లేదు, కానీ అయితే because power of media, power of advertisement అన్నది ఆ రకంగా మన లోపల మన సబ్ కాన్షియస్ మైండ్లో తీసుకొస్తుంది, అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఎందుకంటే చిరంజీవి వచ్చి థమ్స్అప్ తాగమన్నాడు, మహేష్ బాబు వచ్చి థమ్స్అప్ తాగమన్నాడు, ఇంకోరు వచ్చి థమ్స్అప్ తాగమన్నాడు, ఏందో ఉంది దీనిలో అని చెప్పి తాగుతాం. అట్లనే మన పిఎంసిలో చిరంజీవి వస్తాడు రేపు పొద్దుగాల, రోజు ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, నేను ధ్యానం చేసి ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నా అని చెప్తాడు. అప్పుడు ప్రపంచం అంతా మారుతుందా మారదా? అమితాబ్ బచ్చన్ వచ్చి చెప్తాడు, నేను శాకాహారిని కాబట్టి ఇంత అద్భుతంగా యాక్టింగ్ చేయగలుగుతున్నా, ఇంత ఆనందంగా ఉన్నా అని చెప్పి. అందరు చేస్తారా చేయరా? అట్లా Pmc అన్నది ప్రపంచం మొత్తాన్ని తీసుకెళ్ళి అందరినీ ధ్యానులుగా శాకాహారులుగా చేయడానికి ఒక బ్రాండింగ్ చేస్తుంది Pmc. పిఎం రేపొద్దున ఎందుకు ఇప్పుడు పెద్ద పెద్ద సినిమా హీరోలకు ఒక ఏడు కోట్లు ఇస్తా బ్రాండ్ అంబాసిడర్ ఉండు, నువ్వు వచ్చి చెప్పు రోజు ధ్యానం చేసి ఆరోగ్యంగా ఉన్నట్టు చెప్పడా? ఇవ్వకుండా చెప్తాడు, అది వేరే విషయం. ఇస్తే ఇంకా చెప్తాడు. అట్లా బ్రాండ్ చేయబోతున్నాం భవిష్యత్తులో. ఒక అందరికీ తేనె తాగండి తేనె తాగండి అని ఎవరు బ్రాండ్ చేయలేదు కాబట్టి తాగరు. బీర్ తాగండి బీర్ తాగండి అని బ్రాండ్ చేస్తారు కాబట్టి తాగుతారు. అట్లా బ్రాండింగ్లో బ్రాండింగ్ అన్నది అంత ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుంది మార్కెట్లో. ఇప్పుడు సంతూర్ సంతూర్ ఒక్కటే ఉందా సబ్బు, వేరే లేవా? వందల సబ్బులు ఉన్నాయి. అయినా సంతూరు, రెక్సోనా, లక్స్, డవ్ ఇవి ఫేమస్. ఎందుకు వందల వీళ్ళు బ్రాండింగ్ చేస్తారు, పబ్లిసిటీ చేస్తారు. పేస్ట్ అంటే కోల్గేట్ ఒకటే ఉందా? చాలా పేస్ట్లు ఉంటాయి కోల్గేట్తో పాటు. ఎందుకని ఫేమస్ అంటే because of advertisement. Advertisement అన్నది మనిషిని అంత ప్రభావితం చేస్తుంది, మీడియా అన్నది మనిషిని అంత ప్రభావితం చేస్తుంది. కాబట్టి మన మీడియా వచ్చి ఈరోజు ఎంతోమందిని ప్రభావితం చేస్తుంది. మన మీడియా ద్వారా ఎంతోమంది శాకాహారులు అయ్యారు. మన మీడియా ద్వారా, మన పిఎస్ఎస్ఎం మీడియా ద్వారా ఎంతోమంది ధ్యానులయ్యారు. అట్లా ప్రపంచాన్ని మొత్తం ధ్యానులుగా శాకాహారులుగా తయారు చేసేదాకా పిఎస్ Pmc పడుకోదు, నందసార్ పడుకోడు, పని చేస్తూనే ఉంటాం. అందరు శాకాహారులు, అందరు ధ్యానులు అయ్యేదాకా. అందుకే ప్రపంచంలో అన్ని భాషల్లోకి Pmc పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. మనిషి అద్భుతంగా ఆనందంగా ఎలా బ్రతకాలో చూడాలంటే Pmc ఛానల్ చూడాలి, అంతే కదా. అత్త కోడల్ని ఎట్లా కొట్టుకోవాలో చూడాలంటే వేరే ఛానల్ చూడండి.
రాజకీయ నాయకులు ఎట్లా కొట్లాడుకుంటారో చూడాలి, మీ మనసులు ఖరాబ్ చేసుకోవాలంటే వేరే ఛానళ్ళు ఉన్నాయి. ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రపంచానికి ఉన్న ఏకైక ఛానల్ Pmc మాత్రమే. కొట్టుకోవాలా తిట్టుకోవాలంటే బొచ్చెడు ఛానళ్ళు ఉన్నాయి. కాబట్టి అందరినీ ఆనందంగా ఆరోగ్యంగా నడపడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి Pmc అన్నది నిరంతరం శ్రమిస్తూ ఉంది. ఈ Pmc ఛానల్ని ఇంత గొప్పగా తీసుకెళ్ళడానికి ఉన్న షేర్ హోల్డర్స్ అందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ చేద్దాం. ఆ షేర్ హోల్డర్స్ అన్నది ఉన్నందుకే వాళ్ళందరూ వాళ్ళ తన్ మన్ ధన్ని సం అర్పించినందుకే ఈరోజు ఇంత అద్భుతంగా ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని నడిపి అందరి లోపల ప్రపంచంలో చాలామంది లోపల ఒక మార్పును క్రియేట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యాలీలో జగపతిరాజు సార్తో పాటు ముందు నుంచి కొన్ని సంవత్సరాలు నేను కూడా రెగ్యులర్గా వైజాగ్లో ఉండి ఈ ప్రకృతి వ్యాలీకి వస్తూ వెళ్తూ ఇక్కడ వర్క్ చేస్తూ ఉండేవాళ్ళం. ప్రకృతి వ్యాలీ నిజంగా జగపతిరాజు సార్కి ఒకసారి గట్టిగా క్లాప్స్ చేయాలి. ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయారు. జగపతిరాజు గారికి ఈ ప్రాపంచిక అంటే ఈ బిజినెస్ టాక్టిక్స్ కానీ లేదా ఏదో ఎకరాలు ఎకరాలు వేసి అమ్మేయాలని కానీ ఏ టాలెంట్ లేదు నిజానికి జగపతిరాజు సార్కి. ప్లెయిన్గా ఉంటారు, అందరు ఆనందంగా ఉండాలి, అందరూ ప్రేమగా ఉండాలి, అందరు ఆరోగ్యంగా ఉండాలని ఒక అద్భుతమైన విశాల హృదయంతో జగపతిరాజు గారు కోరుకుంటున్నారు. ఆయన ఇక్కడ స్టాండ్ అయి ఉన్నారు. ఇంత అడవిలో మనం వచ్చి ఐదు రోజులు ఉండడానికి ఇంత ఇన్కన్వీనియంట్ కొంత ఫీల్ అవుతూ ఉంటాం. అంటే ఆనందంగా ఉన్నా నీళ్ళు లేవని, వేడి నీళ్ళు లేవని, లేదా అకామిడేషన్ సరిగ్గా లేదని, ఎక్స్వైజెడ్ రకరకాల కారణాలతో ఫీల్ అవుతూ ఉంటాం. సిగ్నల్ రావట్లేదని, మా మనవడితోనో మనవరాడితోనో మాట్లాడేది మిస్ అయిపోతుందని రకరకాలుగా అందరూ ఫీల్ అవుతున్నారు. ఒక ఆమెను చూసాను నేను మార్నింగ్ అట్లా వాకింగ్కి వెళ్తే అక్కడ కూర్చొని సీరియల్ చూస్తాను, సిగ్నల్ వస్తుంది అక్కడ, యూట్యూబ్ పెట్టుకొని చూస్తుంది ఒక ఆమె. ఓరిని అమ్మ సీరియల్కి ఇంత అడిక్ట్ అయిందా ఈమె ఎవరో అనుకున్నా. అక్కడ కూర్చుంది ఆ రోడ్డు మీద కూర్చొని యూట్యూబ్లో సీరియల్ ఆన్ చేసుకొని చూస్తుంది ఆమె. ఓహో అనుకున్నా. అట్లా సరే ఒక ఆమెనే ఉంది, మిగతా వాళ్ళందరూ లేరు, సంతోషం అక్కడ. అట్లా జగపతిరాజు గారు అన్నీ వదిలేసి ఇంత అద్భుతంగా మన కోసం, మనకు ప్రకృతిని ప్రకృతిని మనం అందరం ఆస్వాదించాలి, ప్రకృతిని మనం అందరం స్పెండ్ చేయాలి ప్రకృతిలో అన్న సత్సంకల్పంతో జగపతిరాజు గారు ఆయన ఆయనకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, అందరినీ వదిలేసి ఇక్కడ వచ్చి మనందరి కోసం ఇంత అద్భుతంగా శ్రమించి మనందరికీ ఇంత విందు భోజనాలు ఏర్పాటు చేసి ఇంత అడవిలో మనందరికీ ఒక కొత్త జీవితాన్ని ప్రకృతితో దగ్గరగా చేసి ఒక కొత్త జీవితాన్ని మనకు అందిస్తున్న జగపతిరాజు గారు గట్టిగా మనం క్లాప్స్ చేసి కృతజ్ఞతలు తెలియజేయాలి. అలాగే ఈ ప్రకృతి వాళ్ళ అభివృద్ధిలో మనందరం భాగస్వాములు అవ్వాలి. దీనికి గ్రేట్ విజన్ ఉంది ప్రకృతి వాళ్ళకి. యాక్చువల్గా ఒక కమ్యూనిటీ లివింగ్ ఉండాలి ఇక్కడ, మనందరం కలిపి పంటలు పండించుకోవాలి, మన మనం పండించుకున్న ఆర్గానిక్ పంటలు మనం తిని ఆరోగ్యంగా ఉండాలి, కామన్ కిచెన్ ఉండాలి ఇక్కడ, అందరూ అన్ని కళలు డెవలప్ చేసుకోవాలి, అన్ని ఆర్ట్స్ క్రాఫ్ట్స్ అన్ని డెవలప్ చేసుకోవాలి, ఒక అద్భుతమైన ప్రపంచాన్ని తయారు చేయాలి అని జగపతిరాజు గారి కళ ఉంది. ఆ కళలో మనందరం పాలు పంచుకొని ఒక కొత్త బంగారు లోకాన్ని మనందరం సృష్టించుకుందాం. Thank you, thank you, thank you.